kcr, ktr, Revanth Reddy అలానే bhatti vikramarka వీళ్ళ నలుగురు మధ్యన ఇంటర్నల్ గొడవలు నడుస్తూనే ఉన్నాయి, అందరికీ తెలిసిందే.
అవును,
సో వీళ్ళలో ఎవరికి నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఎవరికి పాజిటివ్ ఎనర్జీ ఉంది? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు nakshathraajyothishyalayam C E O and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగుంది.
గురుగారు, kcr, ktr, Revanth Reddy అలానే bhatti vikramarka వీళ్ళ నలుగురు మధ్యన ఇంటర్నల్ గొడవలు నడుస్తూనే ఉన్నాయి, అందరికీ తెలిసిందే.
అవును,
సో వీళ్ళలో ఎవరికి నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఎవరికి పాజిటివ్ ఎనర్జీ ఉంది చూద్దామా?
ఇప్పటిదాకా చెప్పింది అంటే నెగిటివ్ ఎనర్జీ ఎవరికైతే అటాక్ అవుతుందో వాళ్ళు ఏ పని చేసినా నష్టపోతారు.
ఓకే.
నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పిన కేసీఆర్కి నెగిటివ్ ఎనర్జీలు వచ్చినాయి కాబట్టి తెలంగాణలో అన్ని మంచి పనులు చేసినందుకు ఓడిపోయినాయి. ఎవరమైనా సరే అతి దానం ఎక్కువ చేసినా, అతి మంచి పనులు ఎక్కువ చేసినా, ఎవరికైనా అడగని దానాలు ఇచ్చినా ఏమైతుందంటే పదే పదే ఒక వ్యక్తికి ఒక వస్తువు కానీ ఒక పని కానీ మనం చేసి పెడుతుంటే మన మీద వాళ్ళకి లవ్ ఏర్పడుతుంది. ఆ సార్ మాకు బాగా చేసిండైతే, ఆ గురువు మాకు బాగా చేసిండైతే, ఆయన దగ్గరికి పోతే మాకు మంచిగా అవుతుంది. అప్పుడు ఏమైతే చనిపోయినాక కూడా ఆ ఆత్మ మన దగ్గరికి వస్తాయి. బతికినప్పుడు మనం సాయం చేస్తే చనిపోయినాక కూడా మనం చచ్చేదాకా వాళ్ళకి మనమే సేవ చేయాలి, ఆత్మ మనం చనిపోయేదాకా. కాబట్టి ఇంతకుముందు ఉన్న సీఎం కేసీఆర్ చంద్రశేఖరరావు గారు ఏం చేశారంటే తక్కువ పింఛన్ ఉంటే దాన్ని ఎక్కువ పింఛన్ చేసేసి ఫోటో పెట్టి పింఛన్ ఇచ్చారు. పరోక్ష దానం చేయాలి, ప్రత్యక్ష దానం ఉండదు. తన సొమ్ము కాకున్నా సరే కానీ ఏమైందంటే గవర్నమెంట్ సొమ్ము అయినా సరే ఫోటో పెట్టిండు వాళ్ళు. ఏది పింఛన్ల పింఛన్ బుక్ మీద ఫోటో పెట్టిండు.
అవును
అందరు ఏంది రోజు పింఛన్ తీసుకునేటప్పుడు ఫోటోకు మొక్కి తింటారు, ఫోటో మొక్కి మా కొడుకు అంటారు. కేసీఆర్ ఇప్పటికి కూడా ఊర్లలో ఇప్పటికి కూడా, ఎందుకంటే ఆయన ఇచ్చిన పింఛను ముసలి వాళ్ళకి అట్లా ఉపయోగపడ్డది, బాగా తింటారు, అన్ని ఎంజాయ్ చేస్తారు.
అవును అవును
అలా మిగతా అలా కన్నకొక్కులతో పని లేదు, కేసీఆర్ తో కొడుకు అనుకుంటారు అందరు ఇప్పటికి కూడా. ఈ అను అతి అనుకూలంగా ఏమైందంటే ఆయనకు మైనస్ అయింది. అతి ప్రేమ రాష్ట్రంలో ఉన్న ముసలి అందరికీ కొడుకు అయింది.
ఓకే
అదే ఆయనకు పెద్ద నష్టం వచ్చింది. ఆయన ఎన్ని యాగాలు చేసినా పూజలు చేసినా నెగిటివ్ ఎనర్జీ తప్పించుకోలేకపోయింది.
ఓకే
ఇప్పటికి కూడా నెగిటివ్ ఎనర్జీ తోటి బాధపడుతుండు. అందుకే కాలుదారి కింద పడ్డాడు, చెడ్డ పేరు వచ్చింది, ఆయన చేసిన పనులన్నీ నష్టపోయిండు. ఆయన చేసిన పనులన్నీ అందరూ తప్పు చేసినా అంటే తను తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు క్రియేట్ అయిపోతుంది. అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ తప్పు చేపిస్తాయి. నేను చేసిందే కరెక్ట్ అనుకుంటాం, నెగిటివ్ ఎనర్జీ ఏం చేస్తా అంటే తప్పులు చేపిస్తుంది, అన్ని ఒకటి మీద ఒకటి కాదు పది తప్పులు చేపిస్తుంది.
ఓకే.
అలానే ఇబ్బంది. అలానే ktr కూడా ఏమవుతుంది, ఒక ఇంట్లో ఎనర్జీలు వచ్చి మన మీద దాడి చేస్తే ఎక్సెస్ అయిపోతే పక్కలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే తండ్రి, ఇంట్లో ఉన్న కొడుకు, బిడ్డలు, భార్య, మన్మలు, మన్మరాలు వీళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీల దాడి అవుతుంది. ఒకటి వచ్చినప్పుడు ఏం కాదు కానీ పది, ఇరవై, యాభై, వంద ఎనర్జీలు వచ్చే వరకు ఏమైందంటే వాటికి ప్లేస్ సరిపోక ఉండనీకి కాలేక అవన్నీ ఏం చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తుంది.
ఓకే.
చేసి ఎవరైతే అతి మంచితనంతో దాన ధర్మాలు చేస్తారో వాడు వాని పిల్లలే నాశనం అవుతుంది, ఖరాబ్ అవుతుంది. ఇప్పటివరకు నేను చూసింది అదే, పూర్వం నుంచి వస్తుంది అది. మేము బాగా గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాం, అందరికి దానం చేస్తున్నాం, సాయం చేస్తున్నాం, మాకే కష్టాలు వస్తున్నాయి ఎందుకని వాడు ఇంకా గుళ్ళు గోపురాలు తిరిగి దాన ధర్మాలు చేస్తుంటాడు. వాడు ఒకడే ఖరాబ్ అవుతాడు, పిల్లికి పిచ్చం పెట్టినాడు, హై లెవెల్ ఆ బెంచ్ కల్లా తిరుగుతుంది. వీళ్ళకి డబ్బు వచ్చింది కానీ నెగిటివ్ ఎనర్జీలు కూడా వచ్చింది. డబ్బు వచ్చింది, నెగిటివ్ ఎనర్జీలు వచ్చి వచ్చిన పేరు పోయింది.
అవును.
దాంతో పాటు ఇది ఇక్కడ మనం bhatti vikramarka deputy C M, C M గారు revanth reddy, మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు, IT minister KTR గారు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీకు చెకింగ్ జస్ట్ నేను నా ఎక్స్పెరిమెంట్ ఇది, దీనికి ఎవరికి సంబంధం లేదు.
ఓకే.
నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, ఎక్స్పెరిమెంట్ ప్రకారం చెప్తున్నా. నాకు ఎవరి మీద ద్వేషం లేదు, అందరూ నాకు సమానమే, వీళ్ళంటే నాకు గౌరవమే. నేను టీఆర్ఎస్ అన్న నాకు అభిమానమే, కాంగ్రెస్ అన్న అభిమానమే, పార్టీలతో సంబంధం లేదు. నేను అందరినీ సమానంగా అభిమానిస్తా. అయితే ఇక్కడ నేను నెగిటివ్ ఎనర్జీది కిట్ తీసుకోవడం జరిగింది. దీన్ని స్కానర్ అంటాము. దీని ద్వారా ఏమైందంటే నేను దీంట్లో బాగా రీసెర్చ్ చేయడం జరిగింది నెగిటివ్ ఎనర్జీ మీద. నేను ఆరు నెలల క్రితమే కేసీఆర్ గురించి చెప్పిన డౌన్ఫాల్ స్టార్ట్ అయింది కేసీఆర్ గారికి, ఓడిపోయారు. తర్వాత ఇంకా డౌన్ఫాల్ స్టార్ట్ అయితే రోజు రోజుకు ఆయన పరపతి తగ్గిపోతుంది, ఆయన ఏం చేసినా నష్టమే వస్తుంది. దానికి మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉందని చెక్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. అంటే ఈ మధ్య మళ్ళీ కేసులు కొట్లాటలు జరగాలని చెప్పి మీడియాలో చూడడం జరుగుతుంది. వాటి ప్రకారం మళ్ళీ ఇప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు అయితే అవి నిజమైతే అని తెలుసుకోవడం కోసము చూసిన. అయితే కేసీఆర్ జాతకం కూడా నా దగ్గర ఉంది, నేను చూడడం జరిగింది. ఆయనకి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు నిన్నాయి, డెబ్బై సంవత్సరాలు నడుస్తున్నాయి కేసీఆర్ గారికి. కేసీఆర్ జాతకం ఏముందంటే ఇంకొక వన్ ఇయర్ దాకా ఏం కాదు, గురుదశ నడుస్తుంది కేసీఆర్ గారిది. ఇంతమంది కోర్టులు కేసులు జైలు అంటారు, అయినా కానీ వన్ ఇయర్ దాకా కేసీఆర్ గారిని ఎవరేం చేయరు. వన్ ఇయర్ తర్వాత శని దశ స్టార్ట్ అవుతుంది, అంతర్దశ శని స్టార్ట్ అవుతుంది నవంబర్ నుంచి, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నుంచి. ఆ నవంబర్ రాగానే ఆయనకు బాగా చిక్కు కావడము, లేకపోతే వేరే జైలు సమస్య కానీ, లేదా అనారోగ్య సమస్య కానీ బాగా డౌన్ఫాల్ కావడం కానీ జరుగుతుంది. అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. అలాంటి ఇబ్బందులు ఇంకొక వన్ ఇయర్ తర్వాత వస్తాయి కేసీఆర్ గారికి. అయితే నేను ఇవన్నీ రీసెర్చ్ చేసిన, ఇప్పుడు మీకు ఇక్కడ లైవ్లో చూపిస్తున్నా. ఇక్కడ కేసీఆర్ గారి ఫోటో ఉంది, ఇది చెక్ చేస్తున్నా. కేసీఆర్కి నెగిటివ్ ఎనర్జీ ఉంది. నాకు తెలిసి నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే తెల తెలంగాణ రాష్ట్రంలో చనిపోయిన ముసలి వాళ్ళు, అంటే మా కొడుకు అని చెప్పి రోజు పింఛన్ తీసుకొని తింటున్నారు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన కేసీఆర్ని కొడుకు అంటారు. కాబట్టి ఆయన ఎనర్జీలు ఈయన కేసీఆర్ మీద దాడి చేస్తున్నాయి ఈ ఆత్మలు, చనిపోయిన వ్యక్తుల ఆత్మలు, వాటి ద్వారా ఈయన ఇబ్బంది పడుతుండు. అలానే వాళ్ళ కొడుకు కేటీఆర్ కూడా ఈ మధ్య కేసులల్లో అంటున్నారు ఈ తప్పులు చేసిన అది ఇవన్నీ, ఆయన కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏమవుతుందంటే చెడ్డ పేరు వస్తుంది. ఆయన చేసేటివన్నీ తప్పులు పోతుంటాయి, మనం చెప్పేటివి కూడా తప్పులు పోతాయి, ఫ్రస్ట్రేషన్ వస్తుంది, కోపం వస్తుంది మాట్లాడేటప్పుడు. వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి తెలియదు, అంత ఇబ్బందిగా. అంటే అన్నీ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ పేరు ఒకటి పోతుంది, అనారోగ్య సమస్య స్టార్ట్ అవుతుంది. అలానే కేసీఆర్ కూతురు కూడా, కవితకు కూడా అనారోగ్యం చేసింది, ఆమె కూడా జైలుకి వచ్చింది. కారణం ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీలు ఎఫెక్ట్ అయ్యింది. ఇక్కడ తెలంగాణ డిప్యూటీ సీఎం bhatti vikramarka, ఆయన కూడా నెగిటివ్ ఎనర్జీ. మన తెలంగాణ సీఎం ఉండు క్లోజ్ అవుతుంది, అంటే ఈయనకు నెగిటివ్ ఎనర్జీ లేదు, అంటే సీఎం మాట ఒకటే నడుస్తుంది. bhatti vikramarka కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు ఆయన కూడా కొద్దిగా అనారోగ్య సమస్య ఉంటుంది, ఆయన కూడా సెకండ్ పొజిషన్లో ఉంటాడు. ఈయనకు కూడా పెద్దగా అంటే అనుకున్నంత పేరు రాదు, అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆయన చెప్పినారు. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీలు ఉంటే ఇక ఇట్లుంటే ఏమైంది అంటే బాగా ఇబ్బంది వస్తుంది. ఎన్ని పూజలు చేసినా కానీ నెగిటివ్ ఎనర్జీ పోదు. నెగిటివ్ ఎనర్జీకి పవర్ ఎక్కువ. దేవుడు అనేవాడు ఒక దగ్గర ఉండి చూస్తుంటాడు. నెగిటివ్ ఎనర్జీ మనుషులను పట్టుకొని తిరుగుతూ ఉంటాయి. ఎక్కువ అయిపోతే ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతాయి, అతి ప్రేమతోటి వస్తాయి. కాబట్టి మనం ఎవరికి సాయం చేసినా ప్రత్యక్ష దానము, ప్రత్యక్ష సాయం చేయకూడదు. పరోక్ష దానం చేయాలి, పరోక్షంగానే హెల్పింగ్ చేయాలి. అయితే ఇలా మన సొమ్ము అయినా సరే డైరెక్ట్ ఇవ్వకుండా అనాథాశ్రమం కానీ లేకపోతే ఎవరికైనా దానం ఇచ్చినా కానీ పదే పదే మనం ప్రత్యక్షంగా పరోక్షంగా ఇస్తే సాయం చేస్తే బాగుంటది. కానీ వెంకటికి పూర్వకాలంలో అనేవాళ్ళు, ఎప్పుడైనా సరే మనం కుడి చేత దానం ఇస్తే ఎడమ చేతి తెలిపోతాయి. మనం ఏం చేస్తున్నాం, మన ఫోటో వేసి పేరు పెట్టేసుకొని నేను ఇంత దానం ఇచ్చినా ఇన్ని పైసలు ఇచ్చినా అని చెప్పుకుంటున్నాం. అప్పుడు ఏమైతే మన మీద అవతల వ్యక్తి యొక్క ఈ ఇంపాక్ట్ మన మీద పడుతుంది. అతను చనిపోతే మన దగ్గరకు వచ్చేస్తాడు. ఎందుకంటే బతుకున్నప్పుడు డబ్బు సాయం ఇచ్చినా, అప్పు ఇచ్చినా, అప్పు తీసుకున్నా, చనిపోయినాక వాడు మన దగ్గరకు వచ్చేస్తాడు. నా అప్పు ఇచ్చేది ఉంది, లేదా నాకు నేను నీకు అప్పు కట్టలేకపోయినా అని ఆత్మ మన దగ్గరకు వస్తుంది. కాబట్టి ఇలాంటి తప్పులు చేస్తే, ఇలాంటి దాన ధర్మాలు చేసినా, ఇలాంటివి చేస్తే ఏమైతుందంటే మనల్ని ఈ ఎనర్జీలు ఇబ్బంది పడతాయి. కాబట్టి ఇలాంటి తప్పులు ఎవరం చేయకూడదు. పరోక్ష దానం చేయాలి, ఫోటోలు పెట్టి ఎవరికి దానం చేయొద్దు. చేస్తే అప్పుడు ఏమనిపించదు, తర్వాత ఇబ్బందులు వస్తాయి.
ఓకే గురువు గారు, thank you so much అండి.
నమస్కారం.